నమస్తే అండి, బిగ్ డ్రీమ్స్ ఛానల్కి స్వాగతము. మీకు ఇంతకుముందు వీడియోస్ చెప్పాను కదండి, ఆడవారు ఇంట్లో ఉండి ఎలాగ సంపదను సృష్టించారో అలాగే ఇప్పుడు ఆరోగ్యాన్ని కూడా ఎలాగ మనం ఇంట్లో ఉండి తెలుసుకొని ఎలా ఫాలో చేసుకోవాలో ఒకసారి చూపిస్తానండి. ఫస్ట్ బిగ్ డ్రీమ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే దీనిలో వచ్చే వీడియోసు ఎలాగ మనీ జనరేట్ చేసుకోవచ్చు, ఎలాగ ఆరోగ్యము, ఎలా గార్డెనింగ్ చేసుకుని ఆరోగ్యం ఎలాగ, అవన్నీ వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ మీకు సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు అవన్నీ కనిపిస్తాయి. Thank you అండి. ఇదండి కుంకుడుకాయలతో చేసిన ఐటమ్స్ అండి. ఇవి లోకసాని పద్మనాభరెడ్డి గారండి. ఆయన ఒక రైతు. ఆయన పన్నెండు సంవత్స పన్నెండు ఎకరాల్లో పన్నెండు వందల కుంకుడుకాయ చెట్లు పెంచారంటండి. దాంతో ఆయన కుంకుడుకాయ చెట్లు పన్నెండు ఇరవై ఏడేళ్ల క్రితం పెంచారంట. ఇరవై ఏడేళ్ల క్రితం చేశారంట. ఒకసారి ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఆయన కుంకుడుకాయల సాగులో ఉన్నారంటండి. అప్పట్లో అందరూ ఏంటి కుంకుడుకాయలు అని అనేవాళ్ళంట. ఇప్పుడండి కుంకుడుకాయల డిమాండు, కుంకుడుకాయలతో ఎన్నెన్ని రకాలు చేశారో మీకు చూపిస్తాను. చూడండి, ప్యాకింగ్ కూడా ఎంత అందంగా ఇచ్చారో. Save nature, save earth, save future, save our health. ఇది కూడా యాడ్ చేయొచ్చండి దీనిలో. చూడండి, ఇదిగోండి ఇంకొక ఐటెం చూపిస్తాను. ఇది ఇది flore clener అండి. ఇల్లు తుడవటానికి మనం ఇప్పటి వరకు కెమికల్తో ఉపయోగించే ద్రవ పదార్థాలతో ఇల్లు తుడుస్తాం కదా, యాసిడ్ లాంటి వాటితో. ఇప్పుడు అంత అవసరం లేదండి. ఇది ఫ్లోర్ తుడవటానికి ఇది తయా కనిపెట్టి తయారు చేశారంట. ఇది వాడితే ఒక నెల కాళ్ళకున్న పగులు కూడా పోతాయంటండి. ప్యాకింగ్ కూడా చాలా సేఫ్గా బాగుందండి. ఇంట్లోకి దోమలు రావంట. ఒక నెల వాడిన తర్వాత ఏముండదంట, డస్టు గిస్టు.
ఇదిగోండి, ఇది గిన్నెలు తోమేది డిష్ వాషర్. దీన్ని కూడా కుంకుడుకాయల రసంతో, నిమ్మకాయలతో అలాగ న్యాచురల్గా చేశారంటండి. అసలు ప్యాకింగే చూడండి ఎంత ప్రొఫెషనల్గా ఎంత బాగుందో. ఆయనే స్వయంగా వాళ్ళే దగ్గరుండి వాళ్ళే చేశారంటండి, చేపించారంట సైంటిస్టులను పెట్టుకొని. ఇప్పుడు ఇంత బిజినెస్ ఇంత ఉన్నా కానివ్వండి, మనం ఫోన్ చేస్తే ఆయనే ఎత్తుతారండి. పద్మనాభరెడ్డి గారే మాట్లాడతారు మనతోటి. ఇంకోటి ఉందండి, హ్యాండ్ వాష్. ఇది కూడా కుంకుడుకాయలతోనే ఇంకా కొంచెం నిమ్మకాయలు అలాంటివి కలిపి తయారు చేశారంట. ఈ స్మెల్ పన్నెండు గంటల పాటు ఉంటుందంటండి. ఒక్క డ్రాప్ మనం చేయి కడుక్కుంటే పన్నెండు గంటల పాటు ఈ సువాసన ఉంటుందంట. ఇదిగోండి షాంపూ. ఈ నాలుగు వస్తువులు వాళ్ళ తయారు చేసేది ఏమేమిటి, ఎలాగ తయారు చేస్తారు ఏమిటి, వాళ్ళ ఉత్పత్తులు, మళ్ళీ మనం ఆర్డర్ చేసిన బిల్లు చూడండి. ప్యాకింగ్ ఎంత నైస్గా ఎంత బాగా వచ్చిందో. ఇదండి ఈరోజు అన్నీ కుంకుడుకాయలతో చేసినవి. ఎప్పుడైనా విన్నారండి? ఇల్లే ఆఫీసు, ఇంట్లో ఉండే సంపద సృష్టిస్తున్న ఆధునిక మహిళ. సంపదే కాదండి, ఆరోగ్యాన్ని కూడానండి, ఆరోగ్యం కూడా.